నంద్యాల పట్టణంలో యోగా చైతన్య కేంద్రం నందు మంగళవారం యోగాచార్యులు రాపర్తి రామారావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణంలో టెక్కే భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు మంగళవారం యోగాచార్యులు రాపర్తి రామారావు జయంతి వేడుకలను యోగా గురు దామోదర్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. యోగా గురు దామోదర్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా యోగాచార్యులు రాపర్తి రామారావు జీవిత విశేషాల గురించి వివరించారు. ఈ మేరకు గురు పూజను నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం నమః. ఈరోజు నంద్యాల పట్టణంలోని భరతమాత గుడి వీధిలో ఉండేటువంటి భవనాస్ యోగా సెంటర్ నందు యోగ చైతన్య కేంద్ర అందులో మా గురుదేవులైనటువంటి పూజ్య గురుదేవులు యోగాచార్యులు శ్రీ రాపర్తి రామారావు గారి జన్మదిన వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. సో వారు రామలాప రుచి పరంపరలోని నాలుగో తరం వారు. సో వారు ఇచ్చినటువంటి యోగ విద్య ద్వారా మేమందరం యోగాని అభ్యసిస్తూ నలుగురికి ఉపయోగపడే విధంగా అందరికీ అందిస్తూ యోగాభ్యాసం చేస్తూ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం వారు ఇచ్చినటువంటి విధానంలో ముందుకు వెళుతూ ఉన్నాం. కనుక ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా యోగాభ్యాసం చేసి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక వృద్ధిని పొందవలసిందిగా, అందుకు కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా సంస్థ అందిస్తుంది కనుక మీరందరూ సంస్థ దగ్గరికి వచ్చి మీ యొక్క సాధన చేసుకుంటూ ఆరోగ్యాన్ని పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమః.